లేక
చెప్తున్నా నీకు
ఓహో నాకు
లేకపోతే చిన్న కొడతారు
డాన్స్ చేయనప్పుడేమో డాన్స్ చేయమంటారు డాన్స్ చేసినప్పుడేమో డైలాగ్ చెప్పమంటారు డైలాగ్ ఆ?
అన్న ఒక comedy చేయి అన్న ఒక comedy చేయి ఒక comedy చేయి ఆ?
ఏం comedy చేయాలి
నువ్వు నీ దగ్గర ఒక అమ్మాయి వచ్చింది
ఏదో ఒకటి జోక్ చెప్పు ఒకటే
ఆ.
ఆ అమ్మాయి నువ్వు లేపుకోపోయినావు లేపుకోకపోతే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చి నువ్వు కొత్త పగలు తెంగి నువ్వేం చేస్తావు చెప్పు అప్పుడు
ఆ. ఆ. నేను కూడా వాళ్ళ
కొంత కొత్త అర్థం కాల కొత్త కుర్తి
అన్నా ఏందన్నా అయ్యా కొంచెం అన్నా
ఓకే ఓకే బూతులు వద్దు బూతులు వద్దు బూతులు
అరే నువ్వు ఉన్నావా ఈడ? నీ
అన్నా నేను అడుగుతాను బిగ్ బాస్ గెలిస్తే
వద్దు
డైలాగ్ చెప్పాలా ఆ.
ఏ కాదా బిగ్ బాస్ గెలిస్తే ఏం చేస్తావు ప్రజలకు నువ్వు చెప్పు
నాన్న కిరా డాన్స్ అన్న నేను ప్రజలు చేయడానికి పోతలే తల్లి నీకు దండం పెడతా
ఆ.
అయ్యే డాన్స్ చేయి దాని మీద
ఇప్పుడే ఆయన అది చేస్తానన్నాడు ఇది చేస్తానన్నాడు అని చెప్పేసి ఆయన ఎక్కే వాళ్ళందరూ నన్ను ఎక్కుతున్నారు నేను తట్టుకోలేకపోతున్నా
అయ్యో.
మరి ఆయన ఫ్లెక్స్ ఎందుకు పెట్టుకున్నావు
నేను ప్రజలు చేయడానికి పోతలే ప్రజల కోసం
విన్ అయ్యాడని పెట్టుకున్నాడేమో
అంటే వాళ్ళు దొరికింది ఇక వేరే వాళ్ళు దొరకలేదా
పోతలేదు అమ్మా నేను ఒక సినిమా యాక్టర్ తల్లా నేను ప్రజల కోసం పోతలేను ప్రజలకు చేద్దామని పోతలేను నేను ఎమ్మెల్యే కాదు ఎంపీ కాదు మినిస్టర్ని కాదు కలెక్టర్ని
మరి నీకు ఎందుకు వేస్తారు ఓటు నువ్వు ప్రజలకి ఏం చెప్తావు ఎందుకు వేస్తారు ఓటు ఆ ఫేమస్ అవ్వాలనా
కలెక్టర్ అవ్వాలా?
కాదు నేను ఒక సినిమా యాక్టరు
ఆ, ఓకే
యాక్టర్ అవ్వాలని పోతున్నావా
నేను అందులో పోతే అదో ఇదో డైలాగులు కామెడీనో అదో ఇదో మంచో చెడో ఏదో ఒకటి చేస్తే
చేతి పైకి.
ఉమ్.
సినిమాలలో అవకాశాలు వస్తాయని పోతున్నా తల్లి నేను జనం కోసం పోతున్నా తల్లి ఇప్పటికే పల్లవి ప్రశాంత్ ఈయన పేరు చెప్పి ఈయన ఎక్కే వాళ్ళందరూ ఆయన దొరుకుతున్నాడని నన్ను ఎక్కుతున్నారు
ఆ, ఆ.
పాపం పల్లె ప్రశాంత్ ఆగం చేసి పడేసింది
మరి నువ్వు కూడా ఆయన రూట్ ఫాలో అవుతావు కదా ఆయన రైతు బిడ్డ అంటే నువ్వేమన్నా కూలి పెట్టాను నువ్వు
ఆయన రూడు పోతలే తల్లు నాకు నేను ఏ బిడ్డను కాదు నాయన నేను ఒక సినిమా
ఆయన
కూలి పెట్టాను
యాక్టర్ని నేను
ఆయన
మొన్నటిదాకా నువ్వు
ఏ బిడ్డను కాదు నాయనా, నేను ఒక సినిమా యాక్టర్ నాయన నన్ను వదిలే
ఆయన ఈ ఈయన ఈయన ప్రజల బిడ్డ
కూలి పెట్టాను మరే కూలి పెట్టనే అదేదాను
అది ఊకనే అట్ట పెట్టిన బ్యానర్ కానీ నేను నాకు ఏ ఆయనకు నాకు ఏ సంబంధం లేదు నేను ఓన్లీ ఒక సినిమా యాక్టర్ని
అంటే నువ్వు గంట గంటకి ఇలా డేషన్ మారుస్తావు మరి నువ్వు ఇన్ని
అంటే ఈయన ఎట్లా
వాళ్ళు
మాటలు
తెలుసా?
కుక్కోమంటే కుక్కుంటా లేమంటే లేస్తా ఆడమంటే ఆడతా పాడమంటే పాడతా
మారుస్తున్నావు
ఈయన ఎట్లా అంటే ప్రభుత్వాలు దాటిపోయేటాడు ఈయన
ఎగరమంటే ఎగురుతా దూకమంటే దూకుతా
ఏదా నువ్వు ఒకసారి డ్యాన్స్ చెయ్యి చూద్దాం డ్యాన్స్ చెయ్యి కన్నప్పలో చెయ్యి
ఒక ప్రభుత్వం ఒక ప్రభుత్వం
కనప హర హర శ- ఇది ఇది నా స్టెప్ నా ఓన్ స్టెప్ ఇది అందుకనే అది లోపల నుంచి వస్తుంది అది
ఆ, కానీ ఏ step? ఏది
ఆ ఓకే ఇప్పుడు
ఆ మళ్ళీ పోయిరా పోయిరా వస్తుంది హర
ఏది ఎయ్యి అయ్యి
మందు బాబులు మందు బాబులు
హర శంకర హర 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 హర.
అయిపోయింది శంకర వేరే స్టెప్ చేయి
అది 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 నా స్టెప్పు కానీ
ఆ.
కాపీ
కాపీ కొట్టివా
మంచు విష్ణు మంచు విష్ణు పచ్చి దొంగ
ఓ నువ్వు అయిపోయావురా నువ్వు అయిపోయాడు ఇంక
ఓ అమ్మ నీకు నీ కొత్త సింగ్ రంగుతావు వాళ్ళు గిట్ట చూసేది అనుకో విన్నావా నువ్వు అయిపోయినావు
ఎందుకో తెలుసా అది నా స్టెప్పు ఆయన దొంగతనం చేసిండు
మళ్ళీ మళ్ళీ అవునా
ఇప్పుడు ఏమన్నావు
ఓహో ఆ.
నేను ఊకుంటానా నీ అమ్మ నేను ఆర్టీసీ దిగిపోయినా
హార్టీస్ పోయిందట ఆ, ఓ. నువ్వేనా హార్టీస్ దొంగవా
దొంగిపోయిన ఈయన అంట చూడండి ఈయన దగ్గర దొరికింది ఆర్టిస్ట్ కూడా
నేనే దిగిపోయినా
ఫోన్ చేయరా ఫోన్ చేయరా ఒకసారి
మరి నాయన ఆయన ఆయ- ఆయనేమో
పోలీసులు తెగెతుకుతున్నారు ఈయన బట్టి ఏంట్రా తీసుకెళ్ళి.
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి
ఆయనేమో నా స్టెప్ దిగిపోయిండు నేనేమో ఆర్టీసీ దిగిపోయినా
పోలీసులు వస్తున్నారు
ఆహా.
నీకేం వస్తుంది ఆర్టీస్కి ఎత్తుకుంటే సరే అతను ఫేమస్ అవుతాడు ఓహో అవునా ముందుగానే చేస్తే మరి పోలీసులు నేను బొక్కలు వేస్తారుగా
ఆ? మరి నా స్టెప్ దిగిపోయిండు కదా నేను ఫైనల్ చేసి డబ్బులు సంపాదిస్తా అందుకనే చేస్తాలేను సినిమా రిలీజ్ అయినాక చేస్తా
ఓహో అదే నీ ప్రేమ మరి
మరి ఆర్టిస్ట్ ఎందుకు ఇచ్చినావు మళ్ళా
ఏ ఇయ్యలే ఇయ్యలే
ఆడి దేనికే నీకాడ ఉందా మరి
ఏ ఇచ్చినవా
నాకాడ దీనాస్తి ఉంది
సినిమా రేపే రిలీజ్ ఉందా
నిన్ను కొట్టి అయ్యా కొట్టడానికి
దీనాస్తి ఉంది
రేపు రిలీజ్
ఇచ్చినవంట.
జిరాక్స్ ఉంది
కాదు నిన్ను ఆల్రెడీ లోపలేసి గుద్ది అంట అందుకోసం ఇచ్చినావని చెప్తున్నారు ప్రజలు నిన్ను లోపలేసి కొట్టేవంట అందుకోసం నువ్వు
ఆ. ఏంది ఏ లేదు లేదు లేదు
సరే నిన్ను కొట్టే జనాలకి నువ్వు ఏమని చెప్
ఇచ్చినావంట ఆర్టిస్ట్ కూడా
ఎందుకు ఇచ్చానో తెలుసా అందులో నా దేవుడు ఉన్నాడు ప్రభాస్
ఆ. ఎవరు ఆ దేవుడు
ఏయ్, సరే సరే లాస్ట్ మాట.
అందుకోసం నువ్వు గ్రేట్ అనుకుంటున్నావు అందరు
ఏ నువ్వు నిన్ను కొట్టే జనాలు
అందుకనే అందుకనే ఇచ్చిన ఆ?
విష్ణు ఫ్యాన్ ఆయన
ఇచ్చేసిన మళ్ళీ ఎందుకంటే నా దేవుడు ఉండు అందులో
ఇచ్చేసిండు పగలు దెంగి ఈయన ఈయనని పగలు దెంగి ఈయనని
శివయ్య ఆ, ఆ? నా స్టెప్ మీద ఎంగిపోయాడు ఆయన
హ, అది
ఆ కోపంతో కోపం చల్లారాలని చెప్పేసి తీసుకొని పోయినా
సరే సరే ట్రా ఇటు తిరిగి చెప్తా నిన్ను కొట్టే జనాలకి నువ్వు ఏమని చెప్పదలుచుకున్నావు చెప్పు ఎవరినే
ఆ చెప్పు కొట్టొద్దు అని చెప్తా
దేవుళ్ళని
ఎవరినే నేనేనా
నన్ను కొట్టే వాళ్ళు కొట్టొద్దు నన్ను తిట్టే వాళ్ళు తిట్టొద్దు
నీ ఫ్లెక్సీ చింపే వాళ్ళనే
నా ఫ్లెక్సీ చింపే వాళ్ళు చింపొద్దు నా బట్టలు చింపే వాళ్ళు చింపొద్దు
నీ బట్టలు చింపే వాళ్ళనే
చింపుకోండి
మరి నేను అరెస్ట్ చేసి పోలీసుల్ని
అరే నన్ను అరెస్ట్ చేసే వాళ్ళు చేయొద్దు
ఓహో సరే మరి నీకు ఇన్ని ఇన్ని చేస్తున్నావు కూడా నీకు సిగ్గు లజ్జ లేదంట అందరూ అన్నారు
ఆ, లేదు
ఆయనకు లేనే లేదు అది ఇంకెక్కడ చేస్తాడు
నువ్వు ఇలా దేని చేస్తున్నావు ఎవరి కోసం చేస్తున్నావు ఇవన్నీ
నా కోసం
అంటే నీ ఆనందం కోసం చేస్తున్నావా
నా ఆనందం కోసం నా సినిమా కోసం
ఒక డైలాగ్ వచ్చి
పైగా మీ అమ్మ మీ నాయన ఇచ్చే డబ్బులతో నువ్వు ఫ్లెక్సీ కొని నువ్వు బట్టలు వేసుకొని నువ్వు రూపాయి సంపాదించకుండా నువ్వు ఆపి మా తెలుసు అంతా
మా అమ్మ నాన్న నాకు డబ్బులు ఇస్తలేరు వంగబెట్టి ఒక తన్ను అందురు ఎందుకురా నీకు ఊగా మంచిగా చదువుకున్నావు జాబ్ చేసుకునేదానికి
వాళ్ళ డబ్బులు తీసుకొచ్చి నువ్వు ఇవన్నీ చేసి ఎంతసేపు అనాథన అంటావు లేరంటావు అమ్మ నాన్న
కా-
ఆ?
కాసేపు అట్ట మాట్లాడతావు కాసేపు ఇట్ట మాట్లాడతావు జనాల చేత దెబ్బలు తింటావు ఎందుకు కదా నువ్వు ఇవన్నీ చేస్తున్నావు
అగో ఈ పార్ట్ టూ
ఆ పాటు
దేనికి
అగో కన్నా పెళ్ళి అయింది నీకు పెళ్ళి అయిందా లేదా
అది ట్విస్ట్ అది ట్విస్ట్
ఎందుకు ట్విస్టా
నీకు పెళ్ళి అయిందా నీకు
ఆ?
ఎన్ని రోజులు చేస్తావు పెళ్ళింది
పెళ్ళి అయిందా
కాలే
నీకు అవును నీ పెళ్ళం పక్కింటి ఉడితే జంపట పెళ్ళైనప్పుడు అందరూ అన్నారు నేను కాదు నీకు పెళ్ళయిందంట
ఎందుకు కాలేదు చెప్పు
పెళ్ళే కాలేదా స్వామి అంటే
పెళ్ళంట నీ పెళ్ళం జంప్ అయిందంట నీ సినిమా పిచ్చితో సినిమా పిచ్చితో నీ పెళ్ళం లేచిపోయిందంట
ఆ జంపు ఆ పక్కింటానికి జంపు
ఈయన ఈయనకు సామాన్లు బాగాలేవంట ఆ సామాన్లు
ఆ
సామాన్లు బాగాలేవంట అన్ని పాత పాత సామాన్లు అంట పనికిరాని సామాన్లు అంట నీ పాత సామాన్లు
లేకుండా వెళ్ళిపోయిందంట
నా సామాన్లు బాగున్నాయి
పనికిరాని సామాన్లు ఏ సార్ చూపి కానీ చూపి
పుచ్చిపడ్డాయట అయ్యా
నేను బిగ్ బాస్ లోపల పోతే ఆ నేను బిగ్ బాస్ లోపల పోతే ఇట్ట ఉన్న బిగ్ బాస్ ఇట్ట వస్తుంది
ఇక్కడ చూపి ఇక్కడ చూపిస్తే కదా అర్థం ఉంది మాకు నీ ఏం సామాన్లు
అంటే నువ్వు పడుకోబెట్టడానికి పోతున్నావు అంతేనా
హా. అంటే నువ్వు నువ్వు పడుకుంటావా వాళ్ళని లేపుతావా పండేస్తావా ఎవరినైనా అంటే నువ్వు బ్రోకర్ గడువా అంటే మొన్న నువ్వు అమ్మాయిని పెట్టినప్పుడు అర్థమైపోయింది అందరికి వీడు పెద్ద బ్రోకర్ వీడు ఆంటీలా
ఆ? ఏంది వాళ్ళ అమ్మాయిలు కాదు నా సినిమాలో హీరోయిన్స్
ఆంటీలు
సరే నువ్వు మొన్న హీరోయిన్ని బట్టలు లేకుండా పెట్టి వాళ్ళకి బట్టలు చెప్తాను
బట్టలు ఉన్నాయి బట్టలు ఏమంటే మళ్ళా బాగుండదు
ఈయనే తీపిచ్చిండు అయ్యా ఎడిటింగ్ లా
వాళ్ళకి లేవు లేరు ఫ్లెక్సీలు తక్కువ లేహ సినిమాల్లో కాకుండా బయట కూడా ఫ్లెక్సీలు కూడా తక్కువ నేలే వాళ్ళకి అందరూ షాక్ అయ్యారు అందరూ సరే లాస్ట్ మాట ఎట్రా చెప్తా నువ్వు బిగ్ బాస్ ఫైనల్లోకి వెళ్ళి గెలిచి గెలిచిన తర్వాత
ఆ? ఆ, వాళ్ళు ఆ, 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 ఆ.
ఏం పీక్దాం అనుకుంటున్నావు
నువ్వు ఏం చేస్తావు ఏం పీకుతావు ఎవరికి ఏం ఇస్తావు
నా సినిమా రిలీజ్ చేస్తా
ఏ సినిమా
ఏ సినిమా ఏ
నా సినిమా
ఏది
సినిమా
పేరు చెప్పను
పోయి పోయి అంట
అడవిలో అరుపులా ఓయోలు బుద్ధులా ఆ, ముద్దులు బుద్ధులా
మినిమం డిగ్రీ
అదే పేరా టైటిల్
అదే.
పేరు
సరే కొంతమంది
మినిమం
ఆ.
ఏమన్నారంటే గుద్ద మీద ముద్దులంట నీ సినిమా పేరు గుద్దల మీద అంట పెట్టేది నువ్వు నువ్వు ప్రతి హీరోయిన్ని గుద్ద మీద పెడతావంట ముద్దు దేనికి ఇలా చేస్తావు
చెప్పు
నీ అమ్మ ఇదెక్కడికి వచ్చిన నువ్వు
అదే మరి అదే అంటున్నా జనాలు కూడా
నువ్వు ఇలా దేనికి చేస్తున్నావు కదా గుద్ద మీద ముద్దులు పెడుతున్నావు దేనికి ఏ ఇలేకర్లా
నువ్వు విలేకరివేనా ఇది నువ్వు విలేకరివేనా
అదే అవి అడిగి అయ్యా, జనాలు అడిగి చెప్పు
ప్రభాకర్లు ఉండరా అటు ఉన్నాడు పక్కన చెప్తా స్టార్టింగ్ నుంచి ఇతని పేరు ఏం పేరు ఇతని పేరు ఏం పేరు ఇతని పేరా పేరు మర్చిపోయారా చక్రవర్తి ఏం పేరా ఈడి పేరా ఏం పేరు ఏం పేరు ఇతని పేరు నాకు గుర్తులేదు ఇతను కౌశల్ ఇతను రాహుల్ సిప్లిగంజ్ నవీన్ ఇతను సన్నీ ఇతను కౌశల్ ఇతను పల్లవి ప్రశాంత్ నిఖిల్ ఇతను ఇతను అల్లు అర్జును నిఖిల్ ఇతని పేరు నిఖిల్ కన్నడ చెప్పేది నువ్వు, వీళ్ళందరూ తెలుగోళ్ళు వీళ్ళు
పేర్లు తెలియదు నాకు ఈ- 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 ఈయన- ఈయన ఒక్కనే తెలుసు వీళ్ళు అసలు విన్నర్లనే సంగతి కూడా నాకు తెలియదు. ఈయన ఈయన పేరు కూడా తెలియదు నాకు ఈడొక్కడే తెలుసు ఎందుకంటే నేను సపోర్ట్ చేసిన ఆ.
మరి ఇప్పుడు నీకు సపోర్ట్ చేస్తావా నువ్వు?
వీళ్ళందరూ తెలుగోళ్ళే వీళ్ళురా తెలుగోళ్ళే అందరు వీళ్ళు వీళ్ళందరూ తెలుగోళ్ళే ఏడు ఒక్కడే కన్నడ అవుతుంది కన్నడ అయినా కూడా నువ్వు ఎట్లా చెప్తా ఎట్రా అతను చూసి నువ్వు నే- నువ్వు నేర్చుకోవాలా ఏంది అతను కన్నడ అయినా సరే తెలుగు భాషలోకి వచ్చి తెలుగు నేర్చుకొని తెలుగు మీద పట్టు సంపాదించి తెలుగులో యాక్ట్ చేసి తెలుగులోనే మాట్లాడాడు బిగ్ బాస్లో కన్నడ మాట్లాడాలి అతను ఏ రోజు మాట్లాడాల నేను తెలుగుడినే తెలుగు చిత్ర పరిశ్రమ తెలుగు సినిమా ఫీల్డ్ బాగుపడని చెప్పాడు అతను కాబట్టి నువ్వు తెలుగుడివే కాబట్టి నువ్వు అన్న సిగ్గు లత
ఆ? ఆ. ఆ. ఎవరు తెలుగు ఈడు తెలుగుడా ఆ. ఆ.
కన్నడ కన్నడ మాట్లాడు
తెచ్చుకో మారు సరేనా నువ్వేం చేయాలి కన్నడకో నువ్వు కన్నడకో హిందీకో తమిళకో పోయి ఆ భాష నే- నేర్చుకొని అక్కడ పోయి చేయాలి గె- గెలవాలి నువ్వు.
మాతృభాష తెలుగు ఏ నేను తెలుగులోనే ఉంటా నాకొద్దు
సరే ఫస్ట్ ఇక్కడ ట్రై చెయ్యి ఫస్ట్
బిగ్ బాస్ లో
I love you Telugu
Telugu
Bigg Boss లో పెద్ద పెద్ద సెలబ్రిటీలు వస్తుంటారు కదా వాళ్ళతో నువ్వు ఎలా మే-
నాకంటే సెలబ్రిటీలు ఎవరు నాకంటే సెలబ్రిటీ ఎవరు
ఏయ్
అక్కడ అట్లా అన్నావు అనుకో ఇట్లా పెడతారు
సరే నీ తోటి సెలబ్రిటీ సరే నీ తోటి సెలబ్రిటీలు
అయిపోయింది నీది నీది అయిపోయింది
ఆ.
వస్తున్నప్పుడు నీ తోటి సెలబ్రిటీలతో వాళ్ళతో
నీకు నువ్వే సెలబ్రిటీ అన్న
ఆ.
ఎలా మెలుచుకుంటావు ఎలా మెలకువలుగా ఉంటావు
పోపో
ఆ,
ఏ మెలకలు గిలకలు ఏముండవు యుద్ధం
ఆ?
నలుపులేదా
చేయడమే
రప్ప రప్పనా
అంటే దాంట్లో దాంట్లో
నలుపులేదా రప్ప రప్పనా
ఏ పక్కలే పక్కలేట రప్ప రప్ప
సీసీ కెమెరాలు అడుగుడుగులు ఉంటాయి కదా
ఆ.
చూపి అదే సూపర్ పక్కలేరా రప్ప రప్ప అన్నావు కదా ఇదే
ఆ? ఆ.
రప్ప రప్ప
ఇది
రప రప
కాదు ఇది, రప్ప రప్ప
రప్ప రప్ప యావ, రప్ప రప్పనా
రప రప. ఆ అడుగడుగున సీసీ కెమెరాలు ఉంటాయి కదా వాళ్ళు ఏదన్నా కి- నువ్వు కించపరిచే మాటలు మాట్లాడినా
అన్నా అదే కాదు సెలబ్రిటీ నీ కింద పెద్దలు ఎవరు లేరు అన్నారు కదా అల్లు అర్జున్ ఫోటో ఎందుకు వేస్తావు ఎందుకు వేస్తావు
ఆ. ఆ. ఆయన ఉన్నాడు ఆయన రాడు
ఎందుకు రాడు వస్తాడు ఆయన.
ఆ?
ఈయన ఉన్నాడు కదా ఈడు ఈయన మరి నాగార్జున ఉన్నాడు
తగ్గేదేలే
తగ్గేది లేదు కాదా నాగార్జున సెలబ్రిటీ కదా
సెలబ్రిటీ కదా నాగార్జున
సెలబ్రిటీ ఈయన కూడా రాడు
మళ్ళీ నువ్వు సెలబ్రిటీ ఎవరు లేరు అన్నారు నీ కింద పెద్దలు
అరే సెలబ్రిటీ వీళ్ళందరూ
వీళ్ళన్నా ఈ కంటెస్టెంట్లు నేను అనేది
ఈ సెలబ్రిటీలా
వాళ్ళు సెలబ్రిటీలే రా
కంటెస్టెంట్లు
వాళ్ళు కనిపిస్తుంది సెలబ్రిటీ కాదు సెలబ్రిటీ ఇక్కడ ఉన్నారు
అరే వాళ్ళు నీలా
వాళ్ళు ఒకవేళ గిట్ల
మరి వాళ్ళు అంటున్నారు ఈయన అన్నాడు
చేయలే వాళ్ళు వాళ్ళు బిగ్ బాస్లో బాగుంది
అట్లా లేకుండా కదా
ఈయన అన్నాడు అన్న అన్నాడు
నీలా చేయలేదు రా కష్టపడిపోయారు వాళ్ళు.
అట్లా లేకుండా అది నీ కింద
అన్నాడు అన్నాడు
లైవా?
నువ్వేమన్నా నా కింద పెద్దోళ్ళు ఎవరు లేరు అన్నావు.
అవును.
ఆ, నేను అన్నా.